అన్నీ తెల్ల జిల్లేడి.
అన్నీ ఏ దొరికితే అది వేసుకోవచ్చు. లేదు దొరికితే, దొరకలేదనుకోండి, ఏది దొరికితే అది, నో ప్రాబ్లం.
స్వామి గారు చెప్తారు, స్వామి గారు చెప్తారు, నాకు మీరు అడగదు.
రేపు అది ఓకే సరే, రెండు ఒకటే.
మేడం ఇంకోటి ఉంది కదా, వాయులాకు సొంటి కలిపేసి, వాయులాకు మిక్స్ చేసి సొంటి మిక్స్ పౌడర్ రెండు కలిపి లేపనం కింద
అది లేపం రేపు రాస, లేపం లేపం అది రేపు లేపం అది.
లేపం పెట్టి
దాంట్లో కూడా మనం ఏది దొరికితే అది వేసుకోవచ్చు అండి, ఏం పర్లేదు.
గొర్రెల కట్ట
ఇప్పుడు దీన్ని చిన్న చిన్న మూటలాగా కట్టుకొని మనం కాపడ సైజు చేసుకోవచ్చు, నో ప్రాబ్లం.
ఒక మాట అయిపోతుందా మళ్ళీ హీట్ చేయొచ్చు.
అండ్ ఒక
ఒక మాట అయినా మళ్ళీ హీట్ చేయొచ్చు.
15 రోజులు
ఒక మాట వాడేసిన తర్వాత
15 days దాకా వాడచ్చండి, 15 days.
15 రోజుల వరకు వాడుకోవచ్చు.
మీకు కావాలంటే ఓపెన్ చేసేసి ఇలా ఆరబెట్టచ్చు, కావాలంటే అలా మూటలాగా వదిలేసినా ఏం ప్రాబ్లం ఉండదు.
అది మూట కట్టిన తర్వాత
ఇప్పుడు ఒకవేళ ఈ లీవ్స్ని మొత్తము గ్రైండ్ చేసేసి జ్యూస్ లాగా అలా అట్లా లేపనంలా,
అలా చేస్తే కొంచెం కష్టం అనిపిస్తుంది.
అంటే లేపనంలా దాంట్లో వేసేసి దాంట్లోనే అలా హీట్ చేయడానికి రాదా? అంటే ఆకుతో అంటే తక్కువ టైం పట్టింది కదా, మొత్తం దిగుతుంది అంటారా సారం?
దిగుతుందండి చాలా, అంత దిగుతుంది చాలు మనకి.
దిగుతుంది. అది ఆకు ముడుచుకుపోతుంది కదండి.
అంటే ఏంటంటే ఒకవేళ మొత్తం గ్రైండ్ చేసేసి అట్లా అంటారా?
మీకు ఎలా వీలుంటే అలా చేసుకోవచ్చు. బట్ ఏమంటే అలా జ్యూస్ చేసినప్పుడు జ్యూస్ వచ్చేస్తుంది అనమాట.
తత్వం పోదు. అదే ఆ జ్యూస్లో దీనిలో కలిపి అట్లా చేయొచ్చు అంటే తత్వం పోదు కదా.
అలా కూడా చేసుకోవచ్చు, no problem. It's like it's in our hands. ఎలా మనకి నచ్చితే ఎలా సూటబుల్గా ఉంటే చేసుకోవచ్చు. మొత్తానికి ఆకులు ఉండాలి, ఈ మసాలా కొన్ని ఉన్నాయి ఉండాలి. అది మీరు గ్రైండ్ చేసి చేసుకుంటే ఒక్కొక్కసారి జ్యూస్ సపరేట్ అయిపోతుంది, మరి మీకు ఉండదు.
అంటే అదే దాని క్వాలిటీస్ పోకుండా ఉంటుందా?
అది చూసుకుని చేసుకోవాలి మీరు. ఇది చూపించాలి క్లియర్గా కనపడేలాగా చూపించాలి. మూట కట్టేది చూడండి ఒకసారి,
ఆ బంగారు తీయడంలో సరిగ్గా లేదు, గిన్నె ఎండిపోతుంది.
లోపలికి నాలుగు పెట్టి బయట ఒకటి,
అందరూ కనపడుతుందా ఇది మూట ఎలా కడుతుందా? పైన కడుతుంది పడుతుంది. అచ్చా, సో ఒక స్క్వేర్ క్లాత్ తీసుకొని ఇలా మనకి ఎలా వీలుంటే అలా కట్టేసుకోవచ్చు.
మూడు లోపలికి ఒకటి
ఇది ఒక స్టాండర్డ్ మెథడ్, మనకి ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. రబ్బర్ బ్యాండ్ వేసుకోవచ్చు, లేకపోతే ఒక ఇది కట్టేయచ్చు.
మూడు లోపల క్లాత్, మామూలు క్లాత్
కాటన్ గాఢ క్లాత్ అయితే బెస్ట్ అనమాట.
తెలుస్తుంది ఇక్కడ బయట ఒకటి ఉంది.
కొంచెం కొంచెం గట్టిగా ఉండే క్లాత్, ఎందుకంటే మనం వేడి చేస్తాం, మళ్ళీ మళ్ళీ వేడి చేసినప్పుడు కాలిపోతుంది అనమాట.
మీరు అందరూ యూట్యూబ్లో కనిపిస్తారు, మీరు కూడా కనిపిస్తారు యూట్యూబ్లో.
ఎస్, అది కొంచెం ఆయిల్ తక్కువ కూడా వేసుకోవచ్చు, ఇంత కూడా వేసుకోవచ్చు.
ఎక్కువ వేస్తారు,
ఒక్కొక్కసారి అటు ఇటు. ఇప్పుడు ఎలాగో పేషెంట్ రాసేస్తాం కాబట్టి ఓకే,
నాకు పెట్టుకోవచ్చా?
పెట్టుకోవచ్చు పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు. మోకాళ్ళ నొప్పులకి
స్పాండిలైటిస్ పనిచేస్తుందండి. స్పాండిలైటిస్కి
పనిచేస్తుంది.
స్పాండిలైటిస్ బ్యాక్.
చేస్తారు ఇక్కడ దండం పైన.
ఇప్పుడు ఇది
అవి
ఏంటి
అంటే లేత పచ్చ అంటే ఉంటాయి కదా
ఒక 10 to 20 minutes maximum అండి.
అది వేడి తగ్గినప్పుడల్లా వేడి చేస్తారండి.
రోజుకు 2 సార్లు 3 సార్లు కాపడం ఇచ్చుకోవచ్చు.
పెడతారు, రోజు పెడతారు.
ఇప్పుడు చూపిస్తారు ఎలా చేసేదని.
కూర్చోండి ఒకసారి, మీరు యూట్యూబ్లో.
కూర్చో.
అంటే ఆయిల్ కాదా, కాపడమే అది.
అమ్మ భీమరాజ్ ఎవరైనా బాయ్స్ చేస్తే బాగుంటుంది.
అంతవరకు ఆయిల్ కాదా?
ఓకే.
నాకు స్పాండిలైటిస్ ఉంది మేడం, అందుకే వచ్చాను అసలు నేను.
ఆయిల్.
బాగా ఇబ్బంది.
చిరంజీవిని పెట్టండి.
చిరంజీవి ఫోటోగ్రఫీ చేస్తాడు, అబ్బాయిలు చేస్తారు. నన్ను ఎవరైనా ఇప్పుడు ప్రాక్టికల్స్ బాయ్స్ ఎవరైనా చేస్తే
ఇలా పెట్టడమే కదా మేడం, ఇలాగా
కాపడం లాగా పెట్టడం.
నేను పెడతారా?
ఇలా పెట్టడమే కదా.
నేను అలా అలా కాదు,
బట్ ఒకసారి వాళ్ళు చేసినాక చూడండి,
నాకు పెట్టండి బాబు,
పెట్టడమే. వేడి చూసుకొని పెట్టాలి. ఇక్కడ చేతి మీద పెట్టి అలా పెట్టాలి. పెట్టే చురుక్కున పక్క ఎక్కిపోద్దిలే.
నాకు పొక్కుపోద్ది, బాగా వేడిగా ఉంది.
అక్కడ చూసుకోండి చూసుకోండి నాన్న.
ఇది చూడు, వేడి అయిపోయింది అది ఆల్రెడీ.
మన భీమరాజ్ సీనియర్ థెరపిస్టు
మళ్ళీ వేడి వేడి చేయాలండి పెనం మీద
చేయాలి, కంపల్సరీ చేయాలండి.
చెయ్యాలి అన్న.
ఉడకబెట్టాక.
దిగు దిగు. వీడియో యూట్యూబ్లో వస్తున్నారు మీరు. అటు అటు వెళ్ళిపోండి, అటు వెళ్ళిపోండి. వీడియో యూట్యూబ్లో వస్తున్నారు మీరు. అటు అటు వెళ్ళిపోండి, అటు వెళ్ళిపోండి, అటు.
పడుకోవాలా?
కూర్చోండి అక్కడ,
చాలా ఎక్కువ చేశారు,
అక్కడ.
చాలా ఎక్కువ చేశారు.
మేబీ షర్ట్ తీయాలేమో మీరు నెక్కి అయితే.
సెట్ చేయాలి మేడం.
తీయాలండి
అప్పుడు వేడి చేసి చేసి పెడుతూ ఉండాలి అంతే.
తీయాలి, సర్ది తీయాలి.
అంతే
తీసే
సిక్స్ ప్యాక్, సిక్స్ ప్యాక్
బాబు, కాలిపోతుంది.
కాదండి, వాళ్ళు చూసే పెడతారు.
అన్న. సర్ది సర్ది నువ్వు సర్ది చేస్తారు కదా.
అది నూనె.
అంతే అంతే. సో అలా జస్ట్ చూసుకొని
ఇది మెడ సరిగ్గా ఉంచండి, ఆయన చేస్తారు, మీరు మెడ కాకుండా ఉంచండి.
ఒకవేళ వేడి ఎక్కువ ఉంటే చెప్పాలండి మీరు.
అదే
అది కంఫర్ట్ జోన్ మారుతుందన్నమాట. ఒకరు అసలు తట్టుకోలేరు, వాళ్ళకి కొంచెం తక్కువ పెట్టాలి, తట్టుకునే వాళ్ళకి కొంచెం ఎక్కువ పెట్టచ్చు. అది ఒక్కొక్కసారి కాలుతుంది, చాలా జాగ్రత్తగా చేయాలన్నమాట అంతే. మీరు చెప్పండి, తట్టుకొని అవ్వకపోతే కొంచెం తగ్గించమంటారు.
బాగా
టెంపరేచర్ బాగానే ఉందా? 10 to 15 maximum 20 minutes, అంతకన్నా ఎక్కువ సేపు పెట్టద్దండి.
ఇది ఈ రోజు అయిపోతుంది కదా, తర్వాత అది ఓపెన్ చేసేసి ఉంచేసి మళ్ళీ ఆయిల్ రాదు కదా.
ఓపెన్ చెయ్య అక్కర్లేదు యాక్చువల్లీ if you are అంతే.
so మళ్ళీ ఇలా వేడిగా పెనం పైన పెట్టేసి oil
15 days
అది ఇంట్లో చేసుకొస్తాను.
వేయాలంటారా?
రోజు కొంచెం ఆయిల్ వేసుకుని చేయాలి. ఇది చాలా ఎక్కువ అయిపోయింది ఇవాళ, అంత ఎక్కువ అయ్యాక
ఈ రోజు తర్వాత నెక్స్ట్ డే చేయాలంటే డ్రై అయిపోతుంది.
అది పెనం మీద ఇచ్చేస్తాము, మూట పట్టు
డ్రై అవ్వదు, అలా ఉంచేసాను.
ఒక మినిమం ఒక 20 మినిట్స్కి
పెనం మీద నూనె వేసి.
మనం యాక్చువల్లీ వీలైతే ఒక ప్లాస్టిక్ గిన్నెలోనో లేకపోతే స్టీల్ గిన్నెలో పెట్టుకుంటే బెటర్.
20 మినిట్స్
ఆయిల్ అంటే
ఈ రెండు పొట్టలు వెళ్ళి గుమ్మలు వాపులను నొప్పులను.
20 మినిట్స్ చేస్తే మన ఇంట్లో.
మీరు దానికి కూడా చేయించుకోవచ్చు. నాన్న గర్ల్స్ ఎవరున్నారు అన్న ఆంటీకి చేయరా?
నేను రానండి,
అది చేయరా?
కట్టిస్తే పెడతాను.
పెడతారు.
ఆయిల్ అది.
నేనే పెట్టుకుంటానండి.
మీరే పెట్టుకుంటారా?
పర్వాలేదు.
అలా కాదు, వాళ్ళు పెడతారు, కూర్చోండి. శాంతి ఎవరు ఇక్కడ ఇంకొకటి లేదా? సరే
మళ్ళీ
సరే, వాళ్ళది అయిపోయినాక పెడతారులే అండి, దాన్ని తీసుకుని పెడతారు.
నేను ఏం చేయాలి ఈరోజు? ఇది ఎన్ని నిమిషాలు?
5-5 మినిట్స్ చేసేయండి చాలు నాన్న.
సోషల్ సర్వీస్ చేయాలని చెప్పారు కదా.
ఒకవేళ దీన్ని చేస్తే ఇన్ఫ్లమేషన్ ఎక్కువైంది అనుకోండి, స్వెల్లింగ్ ఇంకా ఎక్కువైంది అనుకోండి, అప్పుడు మీకు అది సూట్ అవ్వలేదని అర్థం. అంటే ఆస్టియో ఆర్థరైటిస్కి ఆయిల్ ఉండాలి, రుమటాయిడ్ ఆర్థరైటిస్కి స్వెల్లింగ్ ఎక్కువ అవుతుంది. సో వాళ్ళకి ఆయిల్ లేకుండా చేయొచ్చు. దాంట్లో ఏమంటే చూర్ణాలు వేసుకోవాలి, చూర్ణ పిండ స్వేదం అంటాం. ఇది పత్ర పోట్లి స్వేదం కదా, దాంట్లో చూర్ణ పిండ స్వేదం. సో సొంటి కానీ త్రిఫల ఇంకా కొన్ని ఐటమ్స్ ఉంటాయి, అవన్నీ వేసుకుని మూటలా కట్టుకోవాలి. ఇలాగే చేయాలి సేమ్ టు సేమ్, బట్ ఎక్కువ ఆయిల్ కాకుండా డ్రైగా చేసుకోవాలి వాళ్ళకి. So it's suitable for everyone, but sometimes ఏమైనా ఇలా రియాక్షన్ వచ్చింది అనుకోండి, వెంటనే ఇది ఆపేసి డ్రై చిన్న పిండ స్వేదం చేసుకోవాలి.
అదే దీనికి ఎక్కువ వచ్చాను.
ఒకవేళ స్వెల్లింగ్ ఎక్కువ అయింది అనుకోండి.
అదే సరిపోతే పర్వాలేదు. ఎలా ఉందో చెప్పాలి.
రుమటాయిడ్ ఆర్థరైటిస్లో ఒకవేళ దీనివల్ల స్వెల్లింగ్ ఎక్కువ అయింది అనుకోండి, అప్పుడు చూర్ణ పిండ స్వేదం చేసుకోవాలి. అప్పుడు ఏం చేయాలి, రాసన, శుంఠి, త్రిఫల, త్రికటు ఇవన్నీ ఫ్రై చేసుకోవచ్చు, లేకపోతే అలాగే మూట కట్టేసి మనం దాన్ని ఇలా కాపడం పెట్టుకోవచ్చు, వేడి చేసి కాపడం. ఆయిల్ ఎక్కువ వాడకుండా లైట్గా 1 or 2 drops oil పెట్టుకోవచ్చు, అది క్లాత్ మాడకుండా అంతే. అండ్ కొంతమందికి ఓన్లీ సాల్ట్, ఇంకేమి లేదు ఇంట్లో అంటే సాల్ట్ పసుపు వేసి కూడా ఇలా చేసుకోవచ్చు సేమ్ టు సేమ్. అమ్మా చూర్ణంలో కూడా సాల్ట్ వేసుకోవచ్చు, ఏం పర్లేదు. సో అది కొన్ని కేసెస్లో అలా మీకు ఇది కాంప్లికేషన్స్ రావచ్చు దీనివల్ల కూడా. సో ఇది సేఫ్ అంటే సేఫే, కానీ సమ్ టైమ్స్ స్వెల్లింగ్ ఎక్కువ అయింది అనుకోండి, in that case it is a different kind of pain అనమాట తెలుసుకోవాలి.
పైకి ప్యాంట్
ప్యాంటు పైకి వస్తుంది బాగా,
నాకెందుకు పైన చేసి కూడా
నూనె ఎక్కువైపోయింది.
పంచకర్మ చేయాలి.
అదే టెంపరేచర్ మాత్రం మీ పైన పెట్టి చూడాలండి ఎప్పుడైనా సరే, మన చేతి మీద అండ్ అది కూడా ఇటువైపు పెట్టాలి, ఇటువైపు తట్టుకుంటుంది, ఇటువైపు పెట్టి చేయాలన్నమాట.
మన చేతి మీద పెట్టుకొని అవతల
ఒక్కొక్కసారి కాలితే బొబ్బలు కూడా రావచ్చు. సో అందుకని మీరు జాగ్రత్తగా చేయాలి అంతే. అది మనం పెద్దవాళ్ళం కాబట్టి తెలుసుకుని చేస్తాం అఫ్ కోర్స్. అది
అదే
మరి చిన్నపిల్లలు అయితే కష్టం. జస్ట్ స్లో ట్యాపింగ్ యాక్షన్ అంతే అండి. అది మీరు అబ్జర్వ్ చేయండి వాళ్ళు ఎలా చేస్తున్నారని, అంతే చేయాల్సింది మనం. ఎక్కువసేపు ఉంచేసినా కాలుతుంది మళ్ళీ ఒక చోట, ఎక్కువసేపు కాకుండా అలా టచ్ చేస్తాం.
అదే మొన్న ఆయిల్ రాసినట్టు.
లైవ్ కనిపించదు. Green star shoot star manager.
అలా రౌండ్ స్మూత్గా రబ్ కూడా చేయొచ్చు, అలా ట్యాప్ కూడా చేయొచ్చు, ఎలాగైనా ఓకే. మొత్తానికి some kind of heat therapy అని ఇన్ అదర్ వర్డ్స్ అండి. కొంతమంది హాట్ వాటర్ బ్యాగ్ పెట్టుకుంటారు, అది something like that, but additional effect ఉంటుంది దీంట్లో అయితే. బట్ యాక్చువల్లీ ఇప్పుడు ఆయిల్ ఎక్కువ అయింది, ఇంత ఆయిల్ అవసరం లేదు. మీరు చేసుకునేటప్పుడు కొంచెం మితంగా చేసుకోండి అది, ఎందుకంటే
మామూలుగా ఆయిల్ ఆ పళ్ళెంలోకి వచ్చేసింది.
అది ఫుల్ ఇక్కడ మీ ప్లేస్ అంతా డర్టీ.
ఇంకా
మాకైతే టేబుల్స్ ఉంటాయి కాబట్టి అది ఆయిలీగానే ఉంటాయి. ఇంట్లో డ్రాప్స్ కనపడకపోతే జారి పడే ఛాన్సెస్ ఉంటుంది, అందుకని కొంచెం ఆయిల్ తగ్గించే చేసుకోండి.
అదే మరి ప్రతి వారానికి ఒకటి.
అదే జాగ్రత్తగా క్లీన్గా పెట్టుకొని చేసుకుంటే అయిపోయింది. ఏంటంటే ఒక పోట్లీ మీకని మీరే పెట్టుకోవాలి. ఇప్పుడు for the timing external therapy కాబట్టి it's okay, but 15 days కంటిన్యూస్గా చేసేటప్పుడు మీరు మీకని ఎక్స్క్లూజివ్గా వేరే పోట్లీ పెట్టుకో, మిక్స్ చేయొద్దండి.
మేడం ఇది మైగ్రేన్ కట్టుకో, మైగ్రేన్కి ఉన్నాయి, వేరే ఉన్నాయి.
ఎక్కడైనా నో ప్రాబ్లం. తల మీదంతా డెలికేట్ పార్ట్స్ దగ్గర వద్దు అండి, వద్దు వద్దు వద్దు.
మైగ్రేన్ వేరే వేరే ఉంటాయి మైగ్రేన్కి.
మైగ్రేన్కి అంత ఏంటంటే సొంటి లేపం రాసుకున్నా చాలండి.
మా ఆయుర్వేద
పాలల్లో కలుపుకొని దాని లేపం రాసుకోవాలి. సొంటి పౌడర్ని పాలల్లో
వాటర్లో కాదు, పాలలో కలుపుకోవాలి. ఆవు పాలలో కలుపుకొని లేపం చేయాలి.
ఏ పాలు ఉంటే ఆ పాలండి, నో ప్రాబ్లం.